హాయ్ ఫ్రెండ్స్, చూడండి, కప్పు పిండి తీసుకున్నాను కాబట్టి అరకప్పు పిండి అండి. అందుకని ఒక గ్లాస్ వాటర్ వేస్తున్నాను. అర గ్లాసు సగానికి వచ్చింది పిండి కాబట్టి ఫుల్ వాటర్ వేస్తున్నాను. కొంచెం సాల్ట్. చూడండి ఫ్రెండ్స్, ఈ వాటర్లో మనం బెల్లం వేస్తే పిండి కొంచెం తాలికలకి స్వీట్నెస్ వస్తుందండి. చూడండి, బియ్యం పిండి అయితే వేసేద్దాం. బియ్యం పిండి వేసుకోవాలి ఇందులోని. ఇలా గట్టి స్మాష్ చేసుకుంటే ఏమైనా ఉండలు ఉంటే దాంట్లో కలిసిపోతాయి. చూడండి, కొంచెం వాటర్ దీంట్లో వేసుకోవచ్చు. మనం ఉడకబెట్టిన పచ్చిశనగపప్పు వాటర్ వేస్తే కొంచెం ఇంకా బాగా ఉడుకుతుంది. మనం వినాయక చవితికి కాకుండా మామూలుగా మన పండగలకే కాకుండా మామూలుగా చేసుకొని ఇంట్లో పాలతో చేసుకొని బెల్లం పాలు మనకి పాల తాలికలు కొంచెం ఉండల కింద ఉడుము కింద కూడా వేసుకోవచ్చు. కొంచెం లూజ్ అయింది, బట్ పర్లేదు, కొద్దిగా ఉడుముల కింద. అయితే ఫ్రెండ్స్, ఇలా కూడా మన పాల తాలికని ఇలా నీట్గా ఇలా కానీ వేసేసుకోవచ్చు. ఇలా కలుపుకొని దీంట్లో వేసేసుకోవాలండి. మన టేస్ట్ని బట్టి బెల్లం వేసేసుకో. స్టవ్ ఆఫ్ చేసుకొని మిల్క్ వేసుకుందామండి. కొంచెం ఆఫ్ చేస్తాను. కాచిన పాలు వేసుకోవాలండి. మనం వేసుకుంటే చాలా టేస్టీగా పాయసం ఇంకా టేస్ట్ వస్తుంది. మళ్ళీ పొయ్యి వెలిగించాక కొంచెంసేపు అలా దగ్గరికి అయ్యేదాకా కలుపుతూ ఉండాలి. చూడండి ఫ్రెండ్స్, అయిపోయినట్టే. కొంచెం కడిగేస్తే దగ్గరికి వచ్చేస్తే మన పాయసం అయిపోయింది.